భారతదేశ చరిత్రలోనే ఒక అతి పెద్ద స్కామ్, నూట ఎనభై ఆరు లక్షల కోట్లు మాయం. ఇదే Coal allocation scam. అసలు ఇంత పెద్ద స్కామ్ ఎలా జరిగిందంటే, during the two thousand four to two thousand nine అసలు ఏం జరిగిందంటే, భారతదేశంలో ఉండే కోల్ మైన్స్ అన్నిటిని ప్రభుత్వం వేలం వేయాలి. కానీ ఇక్కడ వేలం వేయకుండా ప్రైవేట్ కంపెనీలకు అండ్ ప్రభుత్వ నాయకులకు దగ్గరున్న వాళ్ళకి తక్కువ డబ్బులకి కట్టబెట్టేశారు. సో దీని వల్ల ప్రభుత్వానికి రావాల్సిన మొత్తం లక్షల కోట్ల ఆదాయం స్కామ్ లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు అండ్ ఇన్వాల్వ్ చేపించిన వాళ్ళు కొట్టేశారు. Let's coming back to the point. ఈ అతి పెద్ద స్కామ్ ని బయట పెట్టిన తర్వాత దేశం మొత్తం ఒక్కసారిగా ఉలిక్కి పడింది.
చదివి
సో తర్వాత సుప్రీంకోర్టు దీనిపైన ఆరోపణలు జరిపి రెండు వేల పద్నాలుగులో రెండు వందల పద్నాలుగు కోల్ మైన్స్ ని కేటాయించడం రద్దు చేసింది. సో ఈ స్కామ్ లో మనం డబ్బు మాత్రమే నష్టపోలేదు, డబ్బుతో పాటుగా సహజ వనరుల దోపిడీ కూడా జరిగింది. ఈ ఒక్క స్కామ్ విలువ మనం ఎన్నో చిన్న చిన్న దేశాల్లో కొనొచ్చు, ఎన్నో రాష్ట్ర బడ్జెట్లు కూడా దాటిపోతుంది.
ఈ.
దీన్ని బట్టి ఊహించుకోవచ్చు ఇది ఎంత పెద్ద స్కామ్. ఇలాంటి స్కామే ఇంకొకటి కూడా ఉంది, అది కూడా కావాలంటే ఎస్ అని కామెంట్ చేయండి, రేపు దాన్ని అప్లోడ్.